ఇక అక్షయ్ ఆఫీస్కి వెళ్ళటానికి చాలా హడావిడిగా బయటకు వచ్చి వెహికల్ కోసం చూస్తూ ఉంటాడు. కానీ ఏమీ దొరకపోవడంతో వెహికల్ కోసం ఫోన్ చేస్తూ ఉండగా ఫోన్ కూడా పనిచేయదు. అవని బండి తుడుచుకుంటూ ఉంటుంది. అంతలో రాజేంద్ర ప్రసాద్ నీకు ఆఫీస్కి వెళ్ళే అర్జెంట్ పనుందా అని అడుగుతూ ఉంటాడు. అవును నాన్న అని చెప్పడంతో అయితే అవనిని డ్రాప్ చేయమని అడుగురా అని చెప్పడంతో వెంటనే వెళ్ళి అవనిని డ్రాప్ చేయమని అడుగుతూ ఉంటాడు. ఇక అవని అయ్యో నాకు అర్జెంట్ పనుందండి, వేరే చోటుకి వెళ్ళాలి అని చెప్పడంతో ప్లీజ్ ప్లీజ్ నన్ను డ్రాప్ చేసి వెళ్ళు అని బ్రతిమలాడటంతో ఇక అవని ఒప్పుకుంటుంది. అక్షయ్ ముందు కూర్చొని బండి నడుపుతూ ఉండగా అవని వెనకాల కూర్చొని అక్షయ్ భుజం మీద చేయవేస్తుంది. ముందు కోపంగా చూసినా కూడా అక్షయ్ సైలెంట్ గా ఉంటాడు. ఇక దాంతో అవని చాలా సంతోషంగా అక్షయ్ భుజం మీద చేవేసి బండి మీద వెళ్తూ ఉండగా వాళ్ళిద్దరిని అలా చూసి రాజేంద్ర ప్రసాద్ సంతోషపడుతూ ఉంటాడు. మరోవైపు శ్రేయ పల్లవిని అందరి ముందు నన్ను అవమానించి ఎందుకు కొట్టావు అని ప్రశ్నిస్తూ ఉండగా నిన్ను సపోర్ట్ చేయడానికే కొట్టాను అని చెప్పేసి అంటూ మనల్ని ఆ అవని ఆడుకోకుండా ఉండాలంటే మనం ఆ భరత్ గారితో ఆడుకోవాలి, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అంటూ పల్లవి శ్రేయకి ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది.